హిందువులు అందరూ భారతదేశంలోని హిందువులు అందరూ మొదటి పండగ రోజు వినాయక చవితి జరుపుకునే ఉత్సవం ఈ ఉత్సవానికి గత ప్రభుత్వాలు కానీ గతంలో కానీ చాలా రెస్ట్రిక్షన్స్ ఉండేవి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఆ రెస్ట్రిక్షన్స్ అన్నీ వదిలేసి మరి పోలీస్ స్టేషన్లో కానీ సింగిల్ విండో కానీ ఏ పర్మిషన్స్ లేకోకుండా మరి పర్మిషానికి రుసుములు కలెక్షన్ చేయకుండా అదేవిధంగా ఎక్కడెక్కడ విగ్రహాలు పెడతా ఉన్నారో వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి ఇచ్చి అక్కడ వాళ్ళ విగ్రహాలు పెట్టుకునే పరిస్థితికి మన ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొని వచ్చింది దానికి ఎన్డీఏ విగ్రహ ఎన్డీఏ కుటుంబకి ఎన్డీఏ ప్రభుత్వానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు జరుపుకుంటాను అదేవిధంగా ఇంతకుముందు పర్మిషన్ తీసుకునేటప్పుడు ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఉంటేనే ఎలక్ట్రిసిటీ పదివేలు పదహైదు వేలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు కలెక్షన్ చేసేవాళ్ళు మరి ఇప్పుడు ఏ విగ్రహాలు పెట్టినా కూడా ఎలక్ట్రికల్ ఛార్జెస్ లేకోకుండా ప్రభుత్వం లోకేష్ గారు ఆ చట్టం తీసుకురావడం చాలా అభినందనీయం తప్పకుండా ఈసారి హిందువులందరూ చాలా పకడ్బందీగా సంతోషంగా జరుపుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం అదేవిధంగా మరి మేము ఇప్పుడు చూస్తూ ఉంటే పోలీసులు కూడా మరి వాళ్ళు వాళ్ళు కూడా ఉదారంగా ఫ్రెండ్లీ పోలీసుగా చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటా ఉన్నాం ఈరోజు కూడా మరి రైతు బజార్ దగ్గర మరి పొద్దున్నే పాపం చాలామంది యువత ఎన్నో నెలల తరబడి ఆ విగ్రహాలు తయారు చేసుకొని వచ్చి అమ్ముకునే పరిస్థితికి వచ్చినప్పుడు మరి పోలీస్ స్టేషన్ పోలీసులు అభ్యర్థులు పెట్టే పరిస్థితి వచ్చింది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తప్పకుండా ఈరోజు ఎక్కడైనా కానీ వాళ్ళు ఆకులు అలువులు అదేవిధంగా అరటి ఆ అరటి ఆకులు ఇవన్నీ విగ్రహానికి మనం పూజ చేస్తాం అటువంటివన్నీ రైతులు ఎక్కడి నుంచో వాళ్ళ పొలాల నుంచి తెచ్చుకొని ఎందుకంటే రైతులు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు అటువంటి కార్యక్రమంలో వాళ్ళ పొలాల నుంచి తెచ్చుకునే రైతులు వాళ్ళు అమ్ముకుంటే పరిస్థితి కూడా వచ్చినప్పుడు పోలీసులు కూడా వాళ్ళకి సహకరించాలని డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరించాలని మేము కోరుకుంటా ఉన్నాం తప్పకుండా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మేమందరం విగ్రహ విగ్రహ ఉత్సవ కమిటీ తరఫున అదేవిధంగా ఎన్డీఏ సభ్యులుగా మేమందరం పుస్తక తెలుపుతా ఉన్నాం తప్పకుండా ఈసారి విగ్రహాలు జరిగే చోట డీజేలు కూడా మేము నిన్న కలెక్టర్ గారు కూడా ఒక ఇన్ఫార్మ్ చేసాం డీజేలు కూడా పాటలు కూడా మంచి భక్తి పాటలతో ముందరికి పోవాలని అదేవిధంగా మరి నిమజ్జనం రోజు వైన్ షాపులన్నీ బంద్ చేయాలని వైన్ షాపులు ఎవరైనా కానీ వైన్ తీసుకొని లిక్కర్ తీసుకొని ఆ విగ్రహ నిమజ్జన రోజు పాల్గొంటే వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోమని చెప్తా ఉన్నాం అదేవిధంగా యువతను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నిన్న మనం చూసాం యువత ఇద్దరు మరి ఇద్దరు విగ్రహాన్ని తయారు పోతా సబ్జేరికాడ బస్సుకు ఢిక్కొని ఇద్దరు దుర్మరణం చెందారు కాబట్టి యువత మేల్కొండి యువత ఈరోజు మనం చేసే కార్యక్రమాలు ఉత్తరత్తర మంది ఉత్తరత్తరం కూడా దాన్ని గుర్తుపెట్టుకునే విధంగా మీరు సంబరాలు చేసుకోవాలని మేమందరం విజ్ఞప్తి చేస్తాం తప్పకుండా ఎక్కడైనా ఏ ఆటంకం కలిగినా కూడా ఉత్సవం పంపించప్పుడు మేమందరం ఉన్నాం అధికారులతో మాట్లాడి వాళ్ళతో గలాటలు పెట్టుకోవద్దండి అధికారులతో మాట్లాడి సమన్వయంతో మనం అందరము పండగ చేసుకోవడానికి ముందరికి పోదామని మీ తరఫున ప్రెస్ తరఫున మేమందరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఓకేనా జై గణేష్ జై జై నేను సతీష్ కుమార్ వినాయక ఉత్సవ కేంద్ర సమితి కడప నగరం అధ్యక్షుడి మేము గత పదిహేడేళ్ల నుంచి ఉత్సవ కమిటీ ఏర్పాటు చే చేయడం జరిగింది మొదట్లో మేము ఈ కమిటీ ఏర్పాటు ముందు నిమజ్జనానికి విగ్రహాలు తీసుకొని వెళ్ళాలా నిమజ్జనం జరిగే చోట కానీ ప్రభుత్వం తరఫున ఏ అరేంజ్మెంట్స్ ఉండేవి కాదు ఈ కమిటీ ఏర్పడిన తర్వాత ప్రభుత్వంతో మాట్లాడుతూ వాళ్ళతో వాళ్ళ కోఆర్డినేషన్తో చాలా ఫెసిలిటీస్ ప్రజలకు అనుకూలంగా ఉండేటట్లు ఎవరికి ఇబ్బంది జర జరగకుండా ఉండేటట్టు మేము చేస్తున్నాము అది ఒకప్పుడు నిమజ్జనం పాత చెరువులో జరిగేటప్పుడు బ్యారికేడ్స్ కానీ క్రేన్స్ కానీ ఉండేవి కాదు ఇప్పుడు బ్యారికేడ్స్ కడుతున్నారు అక్కడ గ్రేన్స్ ఉంటున్నారు మెడికల్ సిబ్బంది ఉంటున్నారు కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ అయ్యి ఈరోజు ఒక ప్రొఫెషనల్ వేలో జరుగుతోందని మీ అందరికీ తెలియజేస్తున్నాను దీని ఇలా చేయడానికి కారణం ప్రభుత్వం ప్రభుత్వము ఆ కమిటీ యొక్క కృషి జరిగిన తీసుకోవడం కారణంగా ఇవి ముందుకు పోయాము మేము రిస్ట్రిక్షన్స్ కూడా చెప్తున్నాం అందరికీ అంటే ఎటువంటి చోట మీరు ఏమేమి చేయకూడదు అనేది డూస్ అండ్ డూ నాట్స్ మనం మండప నిర్వాహకు చెప్తున్నాము అనవసరమైన రంగులు కెమికల్ ఉండేవి చల్లుకోకుండా కెమికల్ లేకుండా ఉంటే శాస్త్రీయంగా మామూలుగా వచ్చేటి పసుపు ఇటువంటివి చల్లుకోండి అని చెప్పడము తాగి ఉన్న రా ఉండి గలాట చేసుకోకుండా తాగకుండా నిమజ్జనం చేసి ఆ తర్వాత మీరు ఏం కాకుండా ఎంజాయ్ చేసుకోండి అనేటి చాలా రిస్ట్రిక్షన్స్ చేస్తున్నాము ఇక్కడ రెండు మేము కృష్ణా సర్కిల్ కాడ ఒక వేదిక వేస్తున్నాము అక్కడి నుంచి మేము అన్ని వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము ఆ తర్వాత దేవుని చెరువు కాడ ఎక్కడైతే నిమజ్జనం జరుగుతుందో అక్కడ ఒక స్టేజ్ పెడతాము ఆ స్టేజ్ కాడ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము ఎక్కడ ఎట్లా ఉండాలా పిల్లల్ని దింపాలా ఎవరెవరు ఎక్కడ ఉండాలనేది మేము తీసుకున్న తర్వాత కమిటీ ఏర్పడిన తర్వాత ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు కడప టౌన్లో ఇంతవరకు ఏం జరగాలి అన్ని అన్ని రకాలుగా మనము ఎక్కడ కానీ గలాటలు కానీ ఎక్కడ జరగకుండా చూసుకుంటూ కమిటీ తరఫున ఆ తర్వాత డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేస్తూ వస్తాం వస్తున్నాము ఇన్ని రోజుల నుంచి మేము వినాయక విగ్రహాలు మట్టి విగ్రహాలుగా ఇక్కడ లాస్ట్ ఆఫ్ లేకుండా చేయించాలని ప్రభుత్వాన్ని కూడా చాలా దూరం దానికి కానీ ఒక స్థలం ఏర్పాటు చేస్తే ఆ స్థలం మాకు కేటాయిస్తిన అక్కడ మట్టి విగ్రహాలు తయారు చేస్తే తగినా లాస్ట్ ఆఫ్ ప్యాలెస్ స్లోగా రెడ్యూస్ అవుతుంది ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు వస్తాయని కూడా మేము రిస్పెక్ట్ చేసాము రిక్వెస్ట్ చేశాము ప్రభుత్వాన్ని కలెక్టర్ గారికి లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది ఆ తర్వాత నిమజ్జనం పాయింట్లో ఎక్కడైతే మనం నిమజ్జనం చేస్తున్నాం దేవ కడపలో పర్మనెంట్ స్ట్రక్చర్ ఎక్కడైతే భాగ్యనగరంలో ఉన్నదో అలాంటి స్ట్రక్చర్ మనకి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నిర్ణయించుకున్నాము అలాగే కరెంటు ఛార్జీలు కానీ పోలీసు బిల్లు కానీ డబ్బులు పేమెంట్ చేసేది కానీ మైక్ పర్మిషన్స్కు ఇస్తూనే ఉన్నారు అడుగుతూనే ఉన్నారు దాన్ని కూడా పోరాడుతూనే ఉన్నాం ఈసారి ఆంధ్రప్రదేశ్ తరఫున ఉత్సవ కమిటీ ఏర్పడ ఏర్పడడంతో వాళ్ళు రిక్వెస్ట్ చేసి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని కోరితే నిన్న పత్రికా విలాఖరులందరికీ తెలుసు నిన్న చెప్పడం జరిగింది ఏ ఎటువంటి రుసుము లేకుండా ఏ విగ్రహాలు పెట్టినా కరెంటు ఛార్జెస్ కానీ పోలీస్ ప పర్మిషన్లు కానీ దేనికి కూడా డబ్బులు లేకుండా చేయడం అనేది చాలా సంతోషమైన వార్త హిందూ బంధువులందరికీ చాలా సంతోషమైన వార్త మా ప్రజల తరఫున మా ఉత్సవ కమిటీ తరఫున కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని మన లోకేష్ బాబు గారిని ధన్యవాదాలు చెప్పుకుంటూ తెలియజేస్తున్నాను పాత్రికే అందరికీ కూడా అందస్తు వినాయకత్వ శుభాకాంక్షలు మీకు ఉంది తెలంగాణకు అది భాగ్యనగర్ ఉత్సవ సమితి అనేది చాలా పకడ్పడిగా చాలా బాగా బ్రహ్మాండంగా గణేష్ ఉత్సవాలను జరిపేవారు ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మనము భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మాదిరి ఇక్కడ కూడా ఉత్సవాలు జరపాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి అని ఒకటి ఈ నెల పదవ తేదీన మనం ఏర్పడింది ఆ దాని తరఫున ప్రతి జిల్లాలో కూడా మండలాల్లో జిల్లాలో కూడా శాఖలు ఏర్పాటు చేయకూడమైంది అది ఏర్పాటు చేసిన తర్వాత మరి వాళ్ళు గణేష్ మంటపాల వారికి ఇన్స్ట్రక్షన్స్ మాదిగా ఒక పాంప్లెట్ కూడో ఏమేమి చేయాలా ఏమేమి చేయాలి మెయిన్గా పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా అంటే శానిటేషన్ బాగా నీట్గా ఉండేటట్టు అట్లే మంటపాల దగ్గర భక్తిభావంతో ఆ డెకరేషన్ కానీ ఆ సాంగ్స్ కానీ పెట్టేది భక్తిభావం ఉట్టిపడేటట్టు ఉండాలనే ఉద్దేశంతో వారు మరి ప్రతి మండపానికి ఆ సంకేతాలు రా జిల్లా శాఖల ద్వారా పంపించడం జరిగింది మరి మేము కూడా ఈరోజు కానీ రేపు కూడా అందరినీ కలిసి ఈ మాదిరి డీసెంట్గా అంటే ఉత్సవము ఉత్సవం అనేది ఉత్సవం మాదిరి ఉండాలా మన హైందవ సంస్కృతి ఉట్టిపడే విధంగా ఉండాలా ఊరికే ఏదో ఉత్సవం చేసుకుంటూ ఆ ఉత్సవం పేరుతో చిల్లర పనులు చేయకుండా చాలా మంటప నిర్వాహకులు మెయిన్ ఇది బాధ్యత అనేది నిర్వాహకుల మీద ఉంటుంది నిర్వాహకులు ఈ ఉత్సవాలను మన సంస్కృతి ఉట్టిపడే విధంగా అంటే ఇంకా బా భవిష్యత్తులో ఇంకా బాగా ఉత్సాహం ప్రజలు కూడా మిగతా వాళ్ళతో పార్టిసిపేట్ చేసే విధంగా ఉండాలని మా కోరిక మరి దీనికి రాష్ట్ర గౌరవాధ్యక్షులు గోకరాజు గంగరాజు గారు ఉన్నారు అలాగే తెలసాని ఆంజనేయులు గారు డైరీ చైర్మన్ తెలసాని ఆంజనేయులు గారు రాష్ట్ర అధ్యక్షులు తర్వాత శ్రీధర్ గారు ఉన్నారు గారు శ్రీనాథ్ గారు జనరల్ సెక్రటరీ వీరందరూ కూడా ప్రభుత్వముతో నిరంతరము ఈ మధ్యకాలంలో పదవ తేదీ నుంచి ఈ మధ్యకాలంలో నిరంతరము కృషి చేసి ఏక గవాక్షం పర్మిషన్స్ అంటే సింగిల్ విండో సిస్టమ్ లో పర్మిషన్స్ అలాగే ఎలక్ట్రిసిటీ ఫ్రీ ప్రతి మండపానికి ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఎవరు ఎంత యూజ్ చేసుకున్నా కూడా ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఇచ్చే విధంగా మరి వాళ్ళు గవర్నమెంట్ను ఒప్పించగలిగారు ఈ సందర్భంగా గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి మన సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రివరుడు నారా లోకేష్ గారికి విద్యుత్ శాఖ మంత్రి రవి రవికుమార్ గారికి అలాగే చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి కూడా ఈ యొక్క విద్యుత్ శక్తి ఫ్రీగా ఇచ్చేదానికి కృషి చేసినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మంటప నిర్వాహకులకు మరొక్కసారి ఈ వేదికగా మేము వినపించుకునేది ఏమంటే మీరు మంటపాన్ని వాళ్ళు మన రాష్ట్ర కమిటీ కానీ లోకల్గా మనకు కానీ ఇచ్చిన విధంగా ఆ మంటపాలు రన్ చేయాలని కోరుకుంటూ ఇంకొక విషయం ఏమంటే రాష్ట్ర కమి ఉద్దేశం ఏమంటే ఈ యొక్క నిమజ్జనం అనేది సామూహికంగా జరగాలని వాళ్ళ ఉద్దేశం ఇప్పుడు ఎవరు పాడిపోరు రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ ఐదు రోజులు కానీ చేస్తున్నారు ఈ నిమజ్జనం సామూహికంగా జరిగితే అది ఒక పండగ వాతావరణంలో ఉంటుంది మనందరం చూసాము హైదరాబాద్లో ఎలా ఉంటుందో ఆ విధంగా మనము సామూహికంగా నిమజ్జనము జరుపుకోవాలని మంటప నిర్వాహకులు కూడా కోరుతున్నారు సార్ నా పేరు కొండారెడ్డి నేను ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి కమిటీ సభ్యులు రాష్ట్ర కమిటీ సభ్యులు బ్యాంక్ మీడియా మిత్రులు తండ్రికి కూడా ప్రణామాన్ని తెలియజేసుకుంటాను ముందుగా మన ఉత్సవ కమిటీ సభ్యులు మరియు కూటమి ప్రభుత్వ అధికార ప్రతినిధులు అందరూ కూడా ఎన్నో విషయాలను తెలియజేశారు ఇందులో భాగంగానే ముందుగా మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలకు మరియు మినిస్టర్లకు అందరికీ కూడా ఈ ఉత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకునే పరిస్థితుల్లో ఉండేటట్లుగా చూసినందుకు అన్ని రకాల వస్తువులు ఉచితంగా ఇచ్చినందుకు విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇదే కాకుండా మనం కడప నగరంలో ఎన్నో సంవత్సరాలుగా ఉత్సవాలు జరుపుకుంటున్నా కూడా గత ప్రతి సంవత్సరాలుగా పర్యావరణాన్ని కాపాడే విధంగానే మనం ఈ ఉత్సవాన్ని నిర్వహించాలని చెప్పి నిర్వాహకులకు తెలియజేస్తూ ఉన్నాము అందులో భాగంగానే ఈ సంవత్సరం మనం ఐదు వందల విగ్రహాలని ఏదైతే మనం తులసి విత్తనాలు మిగతా రకాల పండ్ల రకాల విత్తనాలని ఆ గణేషుని యొక్క ప్రతిమలో చేసి విగ్రహాలని తయారు చేసి అవి ఉచితంగా కూడా మనం ఇంటింటికి పంచడం జరిగింది దాదాపు ఈ సంవత్సరం వెయ్యి విగ్రహాలను అలాంటివి తీసుకొని వచ్చి అందచేయటం జరిగింది వారు నిమజ్జనం రోజు ఎక్కడో బయటకు వెళ్ళి నిమజ్జనం చేయనక్కడ లేకుండా వారింటిలో పూలకుండీలోనే ఆ విగ్రహాన్ని పెట్టి నిమజ్జనం చేసినలా నాలుగైదు రోజుల్లో అవి మొలకలుగా అయి మళ్ళీ మనకి ప్రాణశక్తిని అందించే వృక్షాలుగా ఎదగటానికి ఆస్కారం ఉంది ఇది ఈ సంవత్సరం మనం పూర్తిగా ముందుకు తీసుకుని వెళ్తున్న విషయం అందరికీ తెలియజేయాలి అలాగే కడప నగర వాసదులు చాలామంది ఈ మట్టి విగ్రహాన్ని ఎక్కువ భాగంలో ఉచితంగా అందచేస్తున్నారు వారందరికీ కూడా సదా ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగింపబడి ఎటువంటి ఉత్సవాలు మత సామరస్యానికి ప్రతీకంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అందరికీ అన్ని రకాల వస్తువులు కల్పించి వారి వారి మనోభావాలు దెబ్బతినకుండా ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తూ ముందుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఆచార్య సంపర్ ప్రముఖ రామ్మహేష్ ప్రజలకు మీడియా ముందస్తు ముందస్తు చవితి శుభాకాంక్షలు మనం మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వచ్చినట్టయితే ఎంత గౌరవంగా అయితే వాళ్ళని పిలుచుకొచ్చి మా మళ్ళీ వాళ్ళకన్నీ కూడా సకల మర్యాదలు చేసి వాడిని మళ్ళీ ఎలాగైతే వేడుకోలు పలుకుతామో అలాగే మన వీధికి మన ఇంటి దగ్గరికి వస్తున్నటువంటి ఆ గణపతిని కూడా అంతే మర్యాదగా మనం ఆవాహన చేసి వాటిని ఎలా ఎలాగైతే మనం ఇంటి నుంచి బయటికి పోయేటప్పుడు ఇంటి వచ్చినటువంటి వ్యక్తిని బయటికి పంపించే దొరకే మనం వెంట ఉంటామో అలా నిమజ్జనం చేయడానికి అంతే మర్యాదగా అంతే గౌరవంగా ఆ గణపతి నిమజ్జనం చేయడానికి అందరూ కూడా ఎందుకంటే తాగటం ఎగరటం దీని సౌండ్లు అన్నీ ఎక్కువగా పెట్టడం ఇవన్నీ కాకుండా సనాతన ధర్మాన్ని పాటించే విధంగా ముఖ్యంగా మనం అందరం కూడా సహకరిస్తే ఎందుకంటే నిర్వాహకులందరూ కూడా సహకరించినప్పుడే ఇన్ని కూడా జరుగుతాయి కాబట్టి ఎంత ఉత్సవ కమిటీ వాళ్ళు ఎన్ని చెప్పినా నగరం చెప్పండి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత చెప్పినా మనకు మనకు స్వయం నిర్ణయాధికారం ఉండాల కాబట్టి అందరూ కూడా అందరికీ సహకరిస్తూ ఈ కార్యక్రమం సజావుగా సాగడానికి అందరూ కూడా సహకరించాలని ముఖ్యంగా ఈ వినాయక మండపాలు నిర్వహించేటటువంటి నిర్వహణలందరికీ కూడా తెలియజేయడం జరుగుతోంది అలాగే దీనికి సహకరించినటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా ఎందుకంటే మనం ప్రభుత్వం ఏర్పాటు కూడా చూస్తున్నాం అన్ని విధాలుగా కూడా మనకు సనాతన ధర్మాన్ని పాటించడానికి సహకరిస్తున్నారు వారందరికీ కూడా మా తరపున అయితే అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం ఎందుకంటే కడప నగర కడప జిల్లా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి వివిధ అధికారులందరికీ కూడా మా తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటాం సజావుగా ముఖ్యంగా అందరూ కూడా నీ పాత్రికేయులు అందరూ కూడా దీన్ని అందరికీ కూడా తెలియజేసి ముఖ్యంగా నిన్న మా గారు కూడా చెప్పారు డ్రైవర్లు ముఖ్యంగా ఎవరు కూడా తాగే వాహనాలు నడబోతుంది ఎందుకంటే ఖచ్చితంగా ద్వీత నరయత్తుల ప్రకారం వాళ్ళను టెస్ట్ చేయడం జరుగుతుంది ఎవరైనా కనుక పొరపాటు జరిగితే వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది అనేది నిన్న గట్టిగా చెప్పారు కనుక ఖచ్చితంగా నియమాలు పాటించండి కార్యకర్తలు అందరూ కూడా ఆ నియమాలు పాటించేసిప్పుడే ఎందుకంటే మనం సనాతన ధర్మాన్ని మనం మనమే పాటించుకోకపోతే దాన్ని వేరే వాళ్ళు కూడా దాన్ని ఇది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం పాటిద్దాం మన ధర్మాన్ని మనం ఎదుగెత్తి చాటే విధంగా మనం పోరాడము అందరికీ నమస్కారం నా పేరు చంద్రమోహన్ శర్మ నేను బాలాజీ దేవస్థానం ప్రధాన ప్రధానార్చకుని అలాగే వినాయక నగర వినాయక సేవా ఉత్సవ సేవా సమితి కడప జిల్లా కమిటీ సభ్యుడిని